ఉల్లిగడ్డలు ఒకేసారి తీసుకుంటాం కదా, ఇవి 100 రూపాయలకి అయితే 3 కేజీలు ఇచ్చారు. చూడండి పొట్టు అయితే బాగా ఉంటుంది. ఇలా పొట్టు ఉన్నప్పుడు అన్నీ కలిపేసి ఇలానే ఉంచేసుకున్నామంటే ఇంకా కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. చూడండి కొన్ని కొన్ని ఖరాబ్ అయిపోతాయి. అందుకే ఇలా ఒకేసారి తీసుకున్నప్పుడు దీని పొట్టు అయితే పైనుంచి ఉన్నదంతా తీసేయాలి. ఎందుకంటే ఇవి కుళ్ళిపోయిన వాటిల్లో కూడా కలిసి ఉండే వస్తాయి కదా, ఇంకా మరింత తొందరగా పోయే ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని వీటి పొట్టు నీట్గా తీసేసుకొని ఇలా మనం చేసేసుకోవాలి. ఇలా చేసుకుంటే స్టోర్ చేసుకుంటే ఉల్లిపాయలు అనేవి ఖరాబ్ కాకుండా ఉంటాయి. ఇలా కనుక పెట్టామని ఇలా తెచ్చినవన్నీ ఇలానే పెట్టేసుకున్నాం అనుకోండి తొందరగా ఖరాబ్ అయిపోతాయి. క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు టైం తీసుకొని ఇలా క్లీన్ చేసుకుంటే ఖరాబ్ కాకుండా తాజాగా అయితే ఉల్లిగడ్డలు ఉంటాయి. చూడండి క్లీన్ చేసుకున్న తర్వాత అయితే ఇంత పొట్టు వచ్చింది. ఈ పొట్టు కూడా మనకి యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇది ఇలా మనము జుట్టు తెల్లగా అవుతుంది కదా, జుట్టు తెల్లగా అయ్యే వాళ్ళు ఏం చేయాలంటే ఇది మొత్తము పొయ్యి మీద పెట్టి వేపుకోవాలి. మొత్తం మాడిపోయినట్టు మొత్తం నల్లగా మారినంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అంటే ఒట్టి పెనం మీదే అది మిక్సీ పట్టి ఆ పౌడర్ని కొంచెం మనం ఏ ఆయిల్ వాడతామో ఆ ఆయిల్లో కలిపి తలకు పట్టించుకున్నామంటే జుట్టు అయితే నల్లగా అవుతుంది. ఇది వీడియో ఉన్నాయి, మీకు కావాలంటే ఛానల్కి వెళ్ళి చూడండి ఇంట్రెస్ట్ ఉంటే. అలానే మొక్కలకి, గులాబీ మొక్కలకి కనుక ఈ పొట్టు వేసామనుకోండి, ఉల్లి పొట్టు చాలా మంచిగా అయితే పూలు పోస్తాయి. ఇంకా అలానే మనము ఇప్పుడు దోమలు అయితే బాగుంటున్నాయి కదా, కొంచెం వేపాకు కొంచెం ఉల్లి పొట్టు వేసి బొగ్గుల పైన కొంచెం వేసి నిప్పంటించామంటే దోమ అనేది అస్సలు ఉండదు. ఇది 3 రకాలుగా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. కావాలనుకుంటే ఛానల్ని చెక్ చేస్తే మీకు వీడియోస్ ఉంటాయి. ఈ టిప్ నచ్చితే ఒక లైక్ చేయండి. అన్ని క్లీన్ చేసుకున్న తర్వాత మంచి బాగా ఎండిన ఉల్లిగడ్డలు అయితే కింద సైడ్లో వేసుకొని కొంచెం చూడండి ఇలా కొంచెం పొట్టు ఎక్కువ తీసుకునే ఉల్లిగడ్డలైనా పైన ఉంచుకుంటే ఇవి తొందరగా వాడేయచ్చు. ఇలా అయితే వేసుకుంటే ఫ్రెష్గా అయితే ఉంటాయి ఎక్కువ రోజులు. అలానే చాకులు మనము ఎక్కువ రోజులు తెచ్చి ఇది మొత్తము కటింగ్ అయితే పోతుంది కదా, దీని దారం పోతుంది. ఇది మనకి షార్ప్గా కావాలంటే ఒక పింగాణి పాతది ఒక కప్పు తీసుకోవాలి. ఇది రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకొని దీంట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అలానే కొంచెం నిమ్మరసం పిండేసుకోవాలి. దీంట్లో ఉప్పు కలిసే విధంగా నిమ్మరసం పిండేసుకొని ఈ చాకు ఉంటుంది కదా, ఈ చాకుని ఇలా షార్ప్ వచ్చే వరకు ఇలా అనుకుంటే మనము ఇది పక్కన పడేయకుండా కొత్తది కొనుక్కోకుండా యూజ్ చేసుకోవచ్చు. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా కనుక చేశారనుకోండి చాకులు అయితే మంచి షార్ప్కి అయితే వస్తాయి. ప్రతి ఒక్క చాకుని ఇలా ఈ సాల్ట్ను నిమ్మరసం లిక్విడ్ కలిసే విధంగా చాకు కంటే విధంగా చూసుకొని ఇలా ఇలా అన్నామనుకోండి చాకులు అయితే మంచి షార్ప్ అయితే వస్తాయి. పక్కన పడేయకండి పాతగా అయిపోయాయని. ఇలా యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అన్ని చాకులు కూడా ఇలా ఇదే మాదిరిగా చేసుకొని షార్ప్ తెచ్చుకోవచ్చు. అలానే కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, కొబ్బరి చిప్పలు ఈ న్యూ ఇయర్కి, క్రిస్మస్కి, సంక్రాంతికి అయితే చాలా యూజ్ అవుతాయి. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా కొబ్బరి చిప్పలు ఒకే విధంగా ఉన్న చిన్న అయినా పెద్దవైనా కానీ ఇలా ఒక ప్లేట్లో వేసుకొని మనం ఇందులో కలర్లు వేసుకొని అన్ని కలర్లు వేసుకొని అంటే ఏ కలర్కి ఆ కలర్ వేసి ప్లేట్లో వేసుకున్నామంటే ముగ్గు వేయడానికి అయితే చాలా ఈజీ అవుతుంది. చూడండి ఇవైతే నేను రేషన్ బియ్యంతో అయితే రంగులు చేశాను కలర్స్. ఇవి చూడండి ఒక దాంట్లో వేస్తే మొత్తం కలర్ కలిసిపోయే అవకాశం ఉంటుంది. అదే మనము ఒక్కొక్క కొబ్బరి చిప్పలో ఒక్కొక్క కలర్ ఇలా వేసుకున్నాం అనుకోండి నీట్గా దేని దానికి ఉంటుంది. మనం ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు. ఒకే దాంట్లో కనుక వేసుకున్నామంటే కలరు కలిసిపోతాయి. అదే కొనుక్కున్నవి అయితే మనకి కవర్స్ ప్యాకింగ్ వస్తాయి, కవర్స్లో తీయలేము. ఇలా తీసుకొని ముగ్గుకి ఈజీగా వేసేసుకోవచ్చు. ఈ టిప్ నచ్చితే ఒక లైక్ చేయండి. కొబ్బరి చెప్పులు మనకి ఎన్ని కలర్లు కావాలంటే అన్ని కొబ్బరి చెప్పులు ఉంచుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని ఇలా ముగ్గు వేసుకున్నామంటే చాలా ఈజీ అవుతుంది.
ఇలా అన్ని కలర్లకి అన్ని కప్పులు ఇలా రెడీ చేసుకొని కలర్స్ ఎత్తుంచుకున్నామంటే, లేకుంటే ఒక దాంట్లో ఒకటి పెట్టేసుకున్నా కానీ మనకి కలర్స్ అనేవి కలిసిపోవు. ఇలా అన్ని కలర్స్ ఎత్తుకొని ముగ్గు వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి లైట్ చూడండి ఎంత జంగు పట్టేసిందో. ఇవి అప్పుడప్పుడు మనం పట్టించుకోము, ఇలానే వదిలేస్తాము. ఇది బాగా జంగు పట్టింది, తొందరగా వదిలిపోవాలి శ్రమ లేకుండా అంటే చిన్న కప్పు తీసుకొని మనము వాషింగ్ మిషన్కి లిక్విడ్ వాడతాం కదా, ఏ లిక్విడ్ అయినా పర్వాలేదు, కొంచెం వేసుకోవాలి. దీంట్లో వాషింగ్ మిషన్ లిక్విడ్ వేసుకొని నెక్స్ట్ వచ్చేసి కొంచెం సాల్ట్, అలానే కొంచెం నిమ్మరసం, ఇది మొత్తం కలిపేసుకొని ఇలా పట్టించుకోవాలి. దీనికి లైటర్కి ఇలా పట్టించుకొని ఇలా రబ్ చేసినా లేకుంటే స్క్రబ్బర్తో కానీ కడిగి అంటే రబ్ చేసి క్లీన్ చేసుకుంటే చాలా ఈజీగా ఈ జంగు అనేది పోతుంది. కష్టం లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా అయితే తెల్లగయ్యింది, ఈజీగా చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అలానే ఈ మిగిలిన లిక్విడ్ కొంచెం ఉంది కదా, ఈ లిక్విడ్తో కూడా ఈజీగా దువ్వెన క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఎంత మురుకుంది కదా, దువ్వెనలు మామూలుగానే మురికైపోతాయి కానీ ఇలా ఈ లిక్విడ్తో అయితే ఇంకా చాలా బాగా నీట్గా తొందరగా అయితే మురికిపోయి కొత్త వాటిలో అయితే మెరుస్తాయి. పాడైపోయిన బ్రష్, మనం వాడిపోయే బ్రష్ టూత్ బ్రష్తో ఇలా క్లీన్ చేసుకుంటే చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఒకదానికి చేసి కలిపి మిగిలిన తర్వాత పడేసే కంటే ఇది పడేసుకునే కంటే ఇలా క్లీన్ చేసుకుంటే మనకు అన్నీ క్లీన్ చేసుకోవచ్చు, క్లీన్ అయిపోతాయి. ఒక లైటరే కాదు, మిగిలింది కదా అని దీంతో కూడా క్లీన్ చేసుకుంటే దువ్వెనలు కూడా అప్పటికప్పుడు క్లీన్ చేసుకోవచ్చు. చాలా ఈజీ, మళ్ళీ కొత్తగా అయితే మెరుస్తాయి. చూడండి చిటికలో కొత్తగా అయిపోయింది. ఇది మామూలుగా మనము సర్పు పౌడర్ వేసి సబ్బుతో కానీ షాంపూతో కానీ వేడి నీళ్ళు వేసి నానబెట్టి అయితే క్లీన్ చేసుకుంటాము. అలా కూడా తొందరగానే మెరుస్తాయి. కాకపోతే ఈ వాషింగ్ మిషన్ లిక్విడ్ వేసాం కదా, ఇది నానబెట్టిన అవసరం లేదు, టైం వేస్ట్ అవసరం లేదు. 2 నిమిషాలు అయితే రెడీ చేసుకోవచ్చు. ఇలా వేస్ట్గా వదిలేసే కంటే ఆ మిగిలిన లిక్విడ్తో అయితే ఇలా దువ్వెన క్లీన్ చేసుకోవచ్చు. ఈ టిప్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే నేను ఒక వీడియో చేశాను చూడండి కొబ్బరి చిప్పలతో. ఇది వీడియో అప్లోడ్ చేశాను, కావాలనుకుంటే ఒకసారి బ్యాక్ వెళ్ళి చూడండి. కొబ్బరి చిప్పలు 3 ఒకే సైజులో, మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు. పసుపు కుంకుమ పిండికి అయితే రోజు ఇంటి ముందు వేసుకోవడానికి ముగ్గుకైతే చాలా యూజ్ అవుతుందని చేసుకున్నాను. అంటే కొబ్బరి చిప్పలతో కూడా ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఫుల్ వీడియో ఉంది, కావాలనుకుంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. అలానే కోడిగుడ్లు తెచ్చేటప్పుడు దీంట్లో స్టోర్ చేసుకుంటాం. ఈ బాక్స్లో స్టోర్ చేసుకునేటప్పుడు కోడిగుడ్డు ఇలా ఉంటుంది కదా, చూడండి సూదిగా ఉంటుంది. ఇలా పెట్టద్దు, ఇలా పెట్టామనుకోండి పగిలిపోతుంది అనమాట. గుడ్డు మనం మూత వేసుకున్నా కానీ పగిలిపోతుంది. అదే ఈ చూడండి వెడల్పు సైడ్ కింద ఇలా పెట్టుకొని ప్రతి గుడ్డును ఎగ్గు ఇలా పెట్టేసుకోవాలి. సూదిగా ఉన్నది కిందకి పెట్టద్దు, కిందకి పెడితే ఇలా పెట్టామనుకోండి పగిలిపోద్ది. ఇలా వెడల్పుకున్న సైడ్ అయితే పెట్టుకొని కిందకి ఇలా పెట్టి ఇలా మూత పెట్టి స్టోర్ చేసుకున్నాం అనుకోండి పగిలిపోవు. అలానే కొబ్బరి ముక్కలు మనం పూజకు వాడిన కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా, అవి వేస్ట్గా చేసుకునే కంటే మనం ఎలాగా ఆయిల్ పట్టించుకుంటాం, లేకుంటే చక్కెరకి ఇస్తుంటాము. ఇవి ఆయిల్ అయినా పట్టించుకుంటాము, లేకుంటే చక్కెరకైనా ఎత్తుకైతే ఇస్తారు కదా. ఇది మనం ఆయిల్ పట్టించేటప్పుడు మనకి ఎక్కువ ఆయిల్ రావాలనుకుంటే రేపు కనుక మనము పట్టించుతామంటే ఈ రోజు నైట్ మంచులో వేయాలి. మంచులో కనుక వేసారంటే ఆయిల్ అయితే ఎక్కువ వస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి.
అలానే మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనకి స్టిక్కర్లు, ఈ టిక్ టాక్ క్లిప్లు, రబ్బర్ బ్యాండ్లు, సేఫ్టీ పిన్లు, కుచ్చు పిన్లు అయితే అవసరం ఉంటుంది. అంటే సింపుల్గా తీసుకుపోవాలి, పెద్దగా బ్యాగు అవసరం లేదనుకుంటే ఇవన్నీ ఒకేసారి ఒకే దాంట్లో వేస్తే అయితే బాగా ఎక్కువ అవుతుంది. అలానే ఒక చిన్న లాక్మీ డబ్బా ఇది. ఈ చిన్న లాక్మీ డబ్బాలో సేఫ్టీ పిన్స్, కుచ్చు పిన్స్ అన్నీ లోపల ఇలా వేసుకోవాలి. ఈ టిక్ టాక్ క్లిప్స్ కూడా మనకి ఎన్ని కావాలో అన్నీ కూడా వేసేసుకోవచ్చు, పడుతుంది. చూడండి, అన్ని క్లిప్స్ కూడా మనము అన్ని కావాలన్నా తీసుకోవచ్చు. అలానే స్టిక్కర్లు కూడా, స్టిక్కర్ చూడండి ప్యాకెట్లు అన్నీ అయితే చిన్న దాంట్లో అయితే ఆ పట్టు హ్యాండ్ బ్యాగ్లో వేసినా కానీ ఎక్కువ అనిపిస్తుంది. అలాంటప్పుడు ఇది స్టిక్కర్లు ఉన్నాయి కదా, ఈ స్టిక్కర్లు ఉన్న దగ్గరికి అయితే కట్ చేసుకుంటున్నాను. దీనికి ఈ మూతకి కొంచెం గమ్మ అతికించుకొని ఇలా ఇలా అతికించుకోవాలి. ఇలా మొత్తం అతికించుకొని ఇప్పుడు మొత్తం ఈ స్టిక్కర్లన్నీ దీంట్లో ఉన్నాయి కదా, ఇంకా మనకి ఎక్స్ట్రా కావాలనుకుంటే కొన్ని స్టిక్కర్లు తీసి ఇలా దీనికి పెట్టేసుకుంటే మనకి ఏ ఏ చీర మ్యాచింగ్కి ఆ స్టిక్కర్ కలర్ తీసుకొని పెట్టేసుకొని మనకి ఎన్ని కావాలంటే అన్ని ఈ మూత నిండా అయితే పెట్టేసుకోవాలి. ఇలా ఎన్ని కావాలనుకుంటే అన్ని ఇలా అతికించేసుకోవాలి. ఇంకా డబ్బాలో ఇంకా ఇలా క్లిప్లే కాదు, ఇంకా హెయిర్ బ్యాండ్స్. ఒకవేళ మీరు ఇంకేమైనా సామాన్లు ఉన్నాయనుకోండి, క్లిప్పులు ఎక్స్ట్రా, కమ్మలు ఇలాంటివి దీంట్లో పెట్టేసుకొని ఈ మూత పెట్టుకొని ఇప్పుడైతే ఈ హెయిర్ బ్యాండ్స్ దీంట్లో పెట్టేసుకోవచ్చు. పెట్టేసి మూత పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, చిన్న డబ్బాలో 4-5 రకాలు అయితే మనం ఈజీగా వేసేసుకోవచ్చు. అదే ఇంకా మీరు కమ్మలు అన్నీ ఏమైనా ఇంకా ఎక్స్ట్రా ఎక్కువ పెట్టాలంటే దీన్ని నిండా వేసేసుకొని మూత పెట్టేసుకొని ఈ హెయిర్ బ్యాండ్స్ ఇలా పైకి పెట్టేసుకున్నా కానీ మనకి ప్లేస్ సేవ్ అవుతుంది అనమాట. ఎన్ని కావాలంటే అన్నీ పైన కూడా పెట్టేసుకోవచ్చు. ఇవి సాగిపోవేమి, మంచిగానే ఉంటాయి. డబ్బా కూడా చూడడానికి నీట్గా ఉంటుంది. మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు matching hair bands, safety pins, clips, stickers ఏవైనా కానీ ఇందులో ఈజీగా వేసేసుకోవచ్చు. ఈ టిప్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. చూసారు కదా, నేను నాకు తెలిసే టిప్స్ అయితే మీకు తెలియని వారి కోసం అయితే చేశాను. తెలిసిన వారికి అయితే తెలుస్తాయి కానీ తెలియని వారికి అయితే చేశాను. ఈ వీడియో మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ సపోర్ట్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.